Hi hello friends, welcome back to our channel. ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మనకైతే మన తెలంగాణలో రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మరోసారి అయితే శుభవార్త అయితే చెప్పింది. ఎప్పటి నుంచి మనం ఎదురు చూస్తున్న వానాకాలం పెట్టుబడి సాయం కింద Rythu Bharosa పథకం డబ్బులు ఏదైతే ఉందో 7500 రూపాయలు రైతుల ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే జమ అయితే చేస్తుంది. ముందుగా ఏ రైతులకు జమ చేస్తుంది అనేది ఈ రోజు ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు మన తెలంగాణ రైతులకైతే 2 లక్షల రుణమాఫీ ఏదైతే చేస్తామని చెప్పారో ఆ హామీ కూడా ప్రభుత్వం అయితే చేస్తుంది. కాబట్టి దాని గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఛానల్ని ఫస్ట్ కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ వీడియో ట్యాప్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి. సో ముందుగా చూసుకుంటే మనకి తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ తరపున మనకి రాహుల్ గాంధీ అలాగే రేవంత్ రెడ్డి గారు, సో అదే విధంగా వచ్చేసి మనకైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో దాదాపు మనకి 1.5 లక్షల రూపాయలు కూడా రుణమాఫీ అయితే అయిపోతుంది. సో ఇంకో 2 రోజులు వచ్చేసి మనకైతే 2 లక్షల రుణమాఫీ కూడా కంప్లీట్ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. మనకి సోమవారం రోజు వరకు అయితే అన్ని డబ్బులు అయితే రైతుల ఖాతాలు అయితే జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. బట్ వానాకాలం పంట పెట్టుబడి సాగిందా ఇప్పటివరకే చాలా లేట్ అయిందని చాలామంది అయితే అంటున్నారు. సో దానిపైన వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ రైతు రుణమాఫీ అయిన తర్వాత వెంటనే మేము Rythu Bharosa పథకం అమలు తీసుకొచ్చి దానికి మళ్ళీ మళ్ళీ రైతుల ఖాతాలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో అతి త్వరలో అయితే జమ చేస్తామని చెప్పారు. సో దాదాపు చూసుకుంటే మనకి 15వ తారీఖు యువతల నుంచి మనకైతే Rythu Bharosa పైన అయితే ప్రభుత్వం అయితే పనిచేసి రైతుల ఖాతాలో ఎకరాల వారీగా అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో మనకైతే దాదాపు ఈ వీక్ కాకుండా నెక్స్ట్ ఏదైతే వీక్ అయితే స్టార్ట్ అవుతుందో దాంట్లో వచ్చేసి రైతులకైతే Rythu Bharosa డబ్బులు కంపల్సరీ వాళ్ళ ఖాతాలు అయితే జమ చేయడానికి అయితే వస్తాయి డబ్బులు. సో అంతవరకు మీరైతే వెయిట్ అయితే చేయండి. అలాగే మీకు రైతు రుణమాఫీ ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. So thank you for watching friends. జై హింద్.